Repu sukravaram. sukravaram రోజున kevalam pacchipalu okka rupai tho ఈ విధంగా చేసి చూడండి. మీకున్నటువంటి సకల దరిద్రాలన్నీ కూడా పోతాయి. సహజంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం అని అందరికీ తెలిసినదే. అందులోనూ ఆవు పాలు అంటే మహాప్రీతికరం. అమ్మవారి పూజలో ఆవు పాలని బెల్లం వేసి నైవేద్యంగా పెట్టినా చాలా మంచిది. లేకపోతే ఆవు పాలు ఆవు నెయ్యి వేసి ఏదైనా ప్రసాదాన్ని కీర్ని వండి పెడితే ఇంకా మంచిది. అమ్మవారికి ఆవు పాలతో చేసినటువంటి నైవేద్యాలు అంటే చాలా ఇష్టం. అమ్మవారి పూర్తి కరుణా కటాక్షాలను పొందాలి అంటే ఆవు పాలు ఆవు నెయ్యి వేసి కీర్ని కానీ ఏదైనా పాయసాన్ని కానీ వండి పెడితే అమ్మవారు మనస్ఫూర్తిగా దీవిస్తారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే శుక్రవారం రోజు కొన్ని నియమాలను తప్పకుండా పాటించి ఈ యొక్క పరిహారాన్ని పాటిస్తే గనుక మీకున్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు. సంపద మీ వెంటే ఉంటుంది. అదృష్టం మిమ్మల్ని వెంట పెట్టుకొని ఉంటుంది. మరి ఆ పరిహారం ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఒక్క రూపాయి అలానే పాలతో చేసినటువంటి పరిహారానికి ఎంతో శక్తి ఉంటుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండి ఆర్థిక సమస్యలు అప్పుల బాధల్లో చిక్కుకున్న వారు ఎలా అప్పులు తీర్చాలి, ఆర్థికంగా ఎలా మనం ఎదగాలి, ఆర్థిక సమస్యలు అనేవి ఎలా తీర్చుకోవాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఆ క్రమంలోనే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఇంట్లో ఎంతో అమ్మవారిని అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. అయినప్పటికీ కొంతమందికి అంత తొందరగానైతే డబ్బు సంపాదించడం కుదరదు. అంతేకాకుండా అంత తొందరగా అమ్మవారి కటాక్షం కూడా పొందలేకపోతూ ఉంటారు. కానీ వారు ఒకే రకమైనటువంటి పూజను చేస్తే ఫలితం ఎలాగూ మనం ఊహించిన స్థాయిలో ఉండదు. మనం పరిహారాలను మారుస్తూ ఉంటే మన యొక్క సంపద పెరుగుతూ వస్తుంది. మనకు కొన్ని ఏ పుట్టలో ఏ పాము దాగి ఉందో తెలియదు అన్నట్టు ఏ పరిహారంలో ఎంత శక్తి ఉంటుందో ఎవ్వరికీ తెలీదు. రేపు శుక్రవారం రోజు పాలు ఒక్క రూపాయితో ఈ విధంగా చేస్తే గనుక డబ్బులు ఖచ్చితంగా మీ వెంటే ఉంటాయి. డబ్బు అనేది ఖచ్చితంగా మీరు ఏ విధంగానైనా సంపాదించగలుగుతారు. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం ఉంటే చాలు, ధనానికి లోటు అనేది ఉండదు. అప్పులు అనేవి అస్సలు ఉండవు. ఇక ఆర్థిక సమస్యలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. ధనానికి ఎట్టి పరిస్థితుల్లో ఏ క్షణంలో కూడా లోటు అనేది ఉండదు. శుక్రవారం రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను చేసి అమ్మవారి నామస్మరణ చేస్తే చాలు, ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఖచ్చితంగా తీరిపోతాయి. శుక్రవారం రోజు ఉతికిన దుస్తులను మాత్రమే వేసుకోవాలి. శుక్రవారం రోజు అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టడం, ఇంట్లో ఉన్న వారంతా కూడా ఆ పాలను తీర్థంలా భావించి తాగడం వల్ల సకల పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి, సకల సంపదలు కలుగుతాయి. అంతేకాకుండా శుక్రవారం గోర్లు కట్ చేయడం, జుట్టు కట్ చేసుకోవడం, ఇంట్లో ఉన్నటువంటి బూజును దులపడం, చేతికి ఉన్నటువంటి గాజులను మార్చడం, ఈ పనులు అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉతకని దుస్తులను కానీ చిరిగిపోయిన వస్త్రాలను కానీ ధరించకూడదు. శుక్రవారం పూట ఉదయాన్నే స్నానం చేయాలి. శుక్రవారం పూట తలస్నానం చేస్తే అంత మంచిది కాదు అని, సంపద హరించుకుపోతుంది అని శాస్త్రం చెబుతుంది. వారంలో కొన్ని రోజులు తలస్నానం చేయకూడదు అని శాస్త్రం చెబుతుంది. అందులో మొదటిగా శుక్రవారం రోజు ముఖ్యమైన వ్రతం, పూజ ఉంటే తప్ప తలస్నానం శుక్రవారం రోజు చేయకూడదు అని శాస్త్రం చెబుతుంది. మరి వీటిని పాటిస్తూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటే గనక మన ఇంట్లో సంపద అనేది నిలుస్తుంది. డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. అప్పుల బాధలు ఉన్నా కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక సకల సంపదలతో ఉండగలుగుతాము. మరి రేపు శుక్రవారం రోజు ఏ పరిహారాన్ని చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పాలు ఒక్క రూపాయితో పరిహారం ఏ విధంగా చేస్తే మన ఇంట్లో సంపద నిలుస్తుందో తెలుసుకుందాం. ఈ పరిహారం అనేది ఉదయం నుండి సాయంకాలం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా శుచి శుభ్రతను పాటిస్తూ చేయాలి. అమ్మవారికి శుచి అన్న శుభ్రత అన్న చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవికి పరిహారం చేసేటప్పుడు శుచిగా స్నానాన్ని చేసి పరిహారాన్ని ఆచరించాలి. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక గాజు గ్లాసుని కానీ గాజు బౌల్ని కానీ తీసుకోవాలి. అందులో కొన్ని పచ్చి ఆవు పాలను వేయాలి. ఆవు పాలు మీకు అందుబాటులో లేకపోతే గనక గేదె పాలను కూడా వాడవచ్చు. తరువాత అందులో ఒక రూపాయి కాయని కూడా వేయాలి. అలా వేసి పూజ గదిలో ఉంచాలి. పూజ గదిలో ఆ పాలను ఉంచి మీ ఎడమ చేయిని ఆ గ్లాస్ పైన మూతలాగా పెట్టి లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదువుకోవాలి. అలానే మీకున్నటువంటి సమస్య ఏది ఉందో అది మీరు సంకల్పించుకోవాలి. అంటే లక్ష్మీదేవి మా ఇంట్లోకి ధనం రావాలి, మీ ఆశీస్సులు మా పైన ఎల్లప్పుడూ ఉండాలి, ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తూ ఉండాలి, సుఖశాంతులు ఉండాలి, సంతోషంగా ఆనందంగా జీవించగలగాలి, కుటుంబంలో ఎలాంటి కలహాలు ఉండకూడదు అని మీరు సంకల్పించుకొని తరువాత పది నిమిషాలు ఆ గాజు గ్లాసుని పూజ గదిలో అలానే వదిలేయండి.
మళ్ళీ పది నిమిషాల తర్వాత ఆ గాజు గ్లాసుని తీసుకొని మీ రెండు చేతుల్లో పట్టుకొని ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి చెట్టు మొదట్లో పోయండి. కానీ పొరపాటున కూడా మీ తులసి మొక్క మొదట్లో పోయకూడదు. తులసి మొక్క పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. అలాంటి తులసి మొక్కకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ పాలను పోయకూడదు. మన పెరట్లో ఉన్నటువంటి కలబంద మొక్కకి కావచ్చు, మందారం చెట్టుకి కావచ్చు, ఇతర ఏ మొక్కలకి అయినా పోయవచ్చు. కానీ తులసి మొక్కకి మాత్రం పోయకూడదు. అలా పోసి మళ్ళీ ఒకసారి మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. అందులో ఉన్న రూపాయి కాయిన్తో సహా మీరు ఆ చెట్లకి పోసి అలానే వదిలేసి రావాలి. ఈ పరిహారం శుక్రవారం పూట ఉదయం నుండి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ పరిహారాన్ని చేసిన మరుక్షణం నుండి మీ ఇంట్లోకి ధనం రావడం అనేది మొదలవుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధ, పీడలు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. సంపద మీ వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి మీకు ఉన్నటువంటి సమస్యలన్నింటి నుండి కూడా విముక్తిని కలిగిస్తూ సంపదను పెంచుతూ ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. నేను పెట్టే అన్ని వీడియోస్ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.